అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థిని ఎప్పుడు నిర్వహించుకోవాలి అంటే స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, కృష్ణపక్షం, చవితి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండు మంగళవారం పగలు పది గంటల పది నిమిషాల నుండి చవితి తిథి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదమూడు బుధవారం ఉదయం ఎనిమిది గంటల పదహైదు నిమిషాల వరకు ఈ చవితి తిథి ఉన్నదండి. శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థిని నిర్వహించుకోవాల్సిన తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పన్నెండు మంగళవారం రోజున. మంగళవారము మరియు చవితి తిథి రెండు కలిసొచ్చిన రోజును అంగారక సంకష్టహర చతుర్థిగా పిలుస్తారు లేదా అంగారక చతుర్థి అని పిలుస్తారు. ఈ రోజున సంకష్టహర చతుర్థిని వ్రతాన్ని ప్రారంభించే వాళ్ళు ఈ రోజు నుంచి ప్రారంభించి సంవత్సరం పాటు నిర్వహించుకోవచ్చు. శ్రావణ మాసంలో వచ్చే సంకష్టహర చతుర్థి రోజున స్వామివారిని హేరంబ మహాగణపతిగా పూజిస్తారు. స్వామివారి పీఠం పేరు గణపతి పీఠం. ఈ రోజున ఉదయం వేళ ముడుపు కట్టుకొని పూజను నిర్వహించుకోవాల్సిన సమయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి ఉదయం ఎనిమిది గంటల పన్నెండు నిమిషాల లోపు ముడుపును పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో కుదరని వారు తిరిగి ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్య పన్నెండు గంటల లోపు పూజను ముడుపును నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజున సాయంత్రం వేళ పూజను నిర్వహించుకోవాల్సిన సమయం సాయంత్రం ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల మూడు నిమిషాల లోపు స్వామివారికి పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున వివిధ ప్రాంతాలలోని చంద్రోదయ సమయాలు: హైదరాబాద్ రాత్రి ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాలకు, విజయవాడ రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాలకు, విశాఖపట్నం రాత్రి ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాలకు, కాకినాడ రాత్రి ఎనిమిది గంటల నలభై ఒక్క నిమిషాలకు, రాజమండ్రి రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు. ఈ సమయాలలో చంద్రునికి అర్ఘ్యాన్ని సమర్పించి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, ఆగస్టు నెలలో శ్రావణ మాసంలో సంకష్టహర చతుర్థిని ఏ రోజున నిర్వహించుకోవాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.